స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల కేటాయింపు రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళానికి దారితీస్తోంది. ఒక్క బీసీ ఓటరు కూడా లేని తండాల్లో సర్పంచ్ స్థానం బీసీకి కేటాయించారు. అలాగే ఒక్క ఎస్టీ ఓటరు కూడా లేని గ్రామంలో సర్పంచ్ పదవిని ఎస్టీకి రిజర్వ్ చేశారు. ఒక గ్రామంలో 100% ఓటర్లు బీసీలు ఉండగా సర్పంచ్ స్థానాన్ని ఎస్టీకి కేటాయించారు. దీంతో ఆయా గ్రామాల్లో రిజర్వ్ కేటగిరీకి చెందిన అభ్యర్థిని ఎక్కడి నుంచి తీసుకొస్తారనే ప్రశ్న తలెత్తుతోంది. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల కోసం 2011 జనాభా లెక్కలను, బీసీ రిజర్వేషన్ల కోసం 2024 కులగణన సర్వే లెక్కలను పరిగణలోకి తీసుకున్నారు. సర్పంచ్ ఎన్నికల కోసం 2018 నాటి రిజర్వేషన్లను ప్రామాణికంగా తీసుకొని రొటేషన్ పద్ధతిని అనుసరించడం వల్ల కొన్ని చోట్ల ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయని పంచాయతీరాజ్ శాఖ అధికారులు చెప్తున్నారు. గతంలో ఆయా గ్రామాల్లో ఉన్న ఎస్టీ, ఎస్సీ, బీసీ కుటుంబాలు వలస వెళ్లిపోవడం కూడా ఇందుకు కారణమై ఉంటుందని అంటున్నారు. 10 ఏళ్ల క్రితం నాటి జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకోవడం, రొటేషన్ పద్ధతి అమలు చేయడం వల్ల ఇలాంటి గందరగోళ ఆగమాగం పరిస్థితులు వచ్చాయని చెప్తున్నారు. ఒక్క జిల్లాలో ఒక్కో గ్రామంలో ఒక్కో విచిత్ర పరిస్థితిని సృష్టించారని ఆయా గ్రామాల ప్రజలు పేర్కొంటున్నారు.